ఆమె వచ్చింది, ఇట్లా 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 దండం పెట్టింది, పెట్టేసి చక్కగా పోయి ఇంట్లో వచ్చింది. కదా వీళ్ళంతా గెట్ అవుట్ అన్నట్లు కదా, అంతే కదా.
అంతే కదా,
దాని అర్థం ఏంది, ఏమున్నది? మీరు గెట్ అవుట్, నేను అయిపోయినా, నేను లోపల. ఇప్పుడు ఏం చేస్తుంది, యాక్చువల్గా ఫామ్ హౌస్లో హ్యాపీగా ఒక నెల రోజులు మంచి రెస్ట్ తీసుకుంటుంది. రెస్ట్ తీసుకొని మంచిగా నీట్గా తయారైపోతుంది, మన అన్ని రకాలుగా మంచిగా తిని చేసి అప్పుడు బయటకు వస్తుంది.
నచ్చిన ఆహారం తెప్పించుకుంటుందా? వచ్చి
బయటకు వచ్చినా నువ్వు నమ్ము, తెలంగాణ సమాజం, తెలంగాణ ప్రజానీకం ఎట్టి పరిస్థితుల్లో నమ్మే పరిస్థితి లేదు. వాళ్ళు ఎన్ని ఎత్తులు జిత్తులు ఎన్ని కథలు పడ్డా వాళ్ళని నమ్మరు. ఎవరు ఎప్పుడు నమ్ముతారు? నాలాంటి నీలాంటి నికాసైనటువంటి ఉద్యమ కళాకారులు వాళ్ళ దగ్గరికి వస్తే వాళ్ళను క్షమించి కాస్త సపోర్ట్ చేయడానికి తెలంగాణ ప్రజానీకం ఉంది.
తప్పు ఒప్పుకోకుండా ఎవరు క్షమిస్తారన్న? మనం పోయినా ఒప్పుకోరు, ఎవరు పోయినా
ఇప్పుడు తప్పు అనేటటువంటి వాళ్ళు ప్రతి ఒక్కరు ఒక్కొక్క రకంగా ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చేస్తారు, తప్పు చేయకపోరు.
ఒప్పుకోవాలి కదా, ఒప్పుకోవాలి కదా.
ప్రతి ఒక్క మనిషి భూమి మీదకి వచ్చినటువంటి ప్రతి మనిషి చిన్న చిన్న తప్పుల నుంచి పెద్ద పెద్ద తప్పుల దాకా చేస్తారు, కాదనం.
అవును.
కానీ నికార్సైనటువంటి వాళ్ళని పక్కకు పెట్టి దుర్మార్గులను, దృష్టులను, ఆమె లెక్క స్కాములు చేసినటువంటి వాళ్ళను పక్కకు పెట్టుకుంటే నీకు ఎట్లా నమ్ముతారు సమాజం?
సరే, ఆమె అయితే నిన్న ఒకటి బయటకు వెళ్ళినప్పుడు ఒక డైలాగ్ కొట్టిందన్న, నేను కేసీఆర్ బిడ్డను, తెలంగాణ బిడ్డను, నేను తప్పు చేసే ప్రసక్తే లేదు.
ఎస్, అవును.
ఏమంటారు దీని మీద?
తప్పు చేయంది ఎవరైనా సరే జైలు కోరు, ఆ చిన్నది పెద్దది, కానీ
ఇప్పుడు మీరు అన్నారు మనిషి అనేటోడు చిన్నదో పెద్దదో చేస్తారంటారు. ఏమంటుంది, నేను కేసీఆర్ బిడ్డను, తెలంగాణ బిడ్డను, అసలు తప్పు చేసే ప్రసక్తే లేదట.
అసలు తప్పు చేయలేదు అంటుంది కదా.
ఇప్పుడు కాదు, లైఫ్లో, అసలు నేను ఫ్యూచర్లో, పాస్ట్లో, ప్రజెంట్లో.
అసలు ఇగో ఎన్ని ఉన్నాయి తెలుసా కవితక్కయ్య, ఇన్ని ఉన్నాయి స్కాములు, ఇన్ని ఒక్కటే కాదు బోల్డ్ అని ఉన్నాయి.
ఇది ఒక్కటే కదా.
అవన్నీ అసలు బయటకు తీస్తే, అవన్నీ తీస్తే ఇంకా గబ్బు గబ్బు ఉంటుంది.
నమస్తే.
ఇవాళ రేపు ఓ చాలా ఉన్నాయి.
ఎందుకు 1 2 3 చెప్పండి, లిక్కర్ స్కామ్ కాకుండా.
ఇప్పుడు నిజామాబాద్లో, నీది నిజామాబాద్, నాది నిజామాబాద్, ఆమెది నిజామాబాద్.
నాది నిజామాబాద్, ఆమెది నిజామాబాద్.
ఆ నిజామాబాద్లో మీరు నమ్మరు, జోగినీళ్ళు తెలుసా?
అవును
జోగినీళ్ళు నిజామాబాద్ జిల్లాలో ఫేమస్ జోగినీళ్ళు.
అవును అవును.
వాళ్ళది ఒక్కొక్క ఎకరము ఒక 50 మంది జోగినీళ్ళ దగ్గర 50 ఎకరాల భూమి కొట్టేసింది.
నిజమంటారా?
100%. మీరు కావాలంటే ఎప్పుడన్నా వాళ్ళకు బెదిరించి ఇచ్చేసేయండి అని చెప్పేసి మంచికో 1,00,000 రూపాయలు ఎంతో ఇచ్చేస్తే కథం, వాళ్ళు సరెండర్ అయిపోయి ఇచ్చేసారు.
వాళ్ళ దగ్గర ఎట్లా కొట్టేస్తుంది అసలు, ఎట్లా సాధ్యం అంటే? వాళ్ళు గతంలో ప్రభుత్వం ఇచ్చిన భూములా?
ఇప్పుడు వాళ్ళు ఇచ్చిన భూములు, ఎందుకంటే వాళ్ళకు గత ప్రభుత్వాలు ఇచ్చినటువంటి ఒక ఎకరం భూమి ఉంటుంది కదా వాళ్ళకు, జోగినీలకు, ఆ భూమిని లాక్కున్నది.
గత ప్రభుత్వాలు ఇచ్చిన భూములు. అవునా? మరి వాళ్ళు బయటకు రావాలి కదా.
వాళ్ళు బయటికి రావాలంటే డబ్బులు తీసుకున్నట్టు 1,00,000 రూపాయలు తీసుకున్న తర్వాత ఎట్లా బయటకు వస్తారు వాళ్ళు ఉండే.
ఇంకోటి ప్రభుత్వం వాళ్ళది ఉండి అంటారు.
రెండోది ఏంటంటే ఇప్పుడు హైడ్రాలో ఎన్ని బయటపడుతున్నాయి మనకు? హైడ్రాలో చాలామంది 1 లక్ష రూపాయలకు, 50,000కు ఇప్పుడు ఒక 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 తాండాలు ఉంటాయి పాపం. ఇప్పుడు ఎస్టీ తాండాలు ఉంటాయి పాపం, లంబడి తాండాలు.
అవును అవును.
వాళ్ళకి ఏం తెలుస్తుంది? వాళ్ళని బెదిరించేసి ఈ ల్యాండ్ ఇచ్చేసేయి, ఇది 50,000 ఇచ్చేస్తా, ఇచ్చేసే అంటే వాళ్ళు ఏం చెప్తారు? ఖచ్చితంగా ఇవ్వవలసిందే కదా. 50,000కు ఒక ఎకరం భూమి కోటి 2 కోట్ల రూపాయలు ఉన్నటువంటి ఎకరం భూమి వాళ్ళు అప్పుడు ఇనామీ
ఇప్పుడు
లాగానో లేకుంటే పేద ప్రజలకు గవర్నమెంట్ వంచినటువంటి ల్యాండ్
మీకెవరు చెప్పారన్న సార్ ఇప్పుడు జోగినిల భూమి?
నాకు నిజామాబాద్లో చెప్పిర్రు.
నిజమేనా? మీరు కొంచెం తర్వాత ఎంక్వైరీ చేసిరా?
నిజంగా చెప్పిర్రు. ఎందుకంటే 100% మీరు ఎంక్వైరీ చేయండి, 100% ఇది నిజము.
ఏ ఏరియాలో? నిజామాబాద్ లోకలా?
నిజామాబాద్ బోధన్ ప్రాంతంలో మీరు ఎంక్వైరీ చేయండి కావాలంటే.
బోధన్. ఈమె నవీపేటకి ఇచ్చిరేమో కదా?
ఈమె నవిపేటకి ఇచ్చారు అంటే అదే దగ్గర కదా ప్రాంతం.
దగ్గర.
అందుకే అక్కో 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 నువ్వు కడిగిన ముత్యం అక్క, అక్కో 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 నువ్వు కడిగిన ముత్యం అక్క, నువ్వు కడిగిన ముత్యం అంటూ నీకు పాట చేసిండ్రు అక్కో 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 నువ్వు కడిగిన ముత్యం అక్క, నువ్వు కడిగిన ముత్యం అయితే నువ్వు తిహారు జైలుకు పోతావు, నువ్వు తిహారు జైలుకు ఎందుకు నువ్వు పోయి ఉన్నావు అక్క, అక్కో అక్కో అక్కో.
<laughs>
ఆమె ఏమంటదంటే, ఆమె ఏమంటది, నన్ను ఒక డైలాగ్ చెప్పింది, అది సినిమా డైలాగ్. అది ఏది ఒక డైలాగ్ చెప్పింది కదా, అదేం డైలాగ్ అది? అదొక డైలాగ్ అంటే ఆ మిత్తితో సహా కాదు, ఒక మంచి డైలాగ్ ఉంటుంది, అది సినిమా డైలాగ్ అది వాస్తవానికి.
నన్ను జైలుకు పంపిన వాళ్ళు మిత్తితో సహా చెల్లిస్తా.
నన్ను మొండిని, నేను మొండిదాన్ని, కానీ నన్ను జైల్లో పెట్టి జగమొండిని చేసేసిర్రు.
నీ మొండిని.
అసలు నువ్వు సినిమా డైలాగు, నువ్వు జగమొండివైతే ఏంది, మొండిదానివైతే, మొండిదంటే పట్టుదల, జగమొండి అంటే ఇంకా పట్టుదలతో ఉండేదన్నమాట.
అంటే సినిమా డైలాగ్ ఇది. అంటే మొండికి జగమొండికి తేడా ఏంది? పట్టుదల అంటే పట్టుదలనే కదా, ఇంకా పట్టుదల తక్కువ పట్టుదల అంటే
అంటే ఇంకా ఇంకా ఎక్కువ స్కీములు చేస్తుంది అన్న, స్కాములు చేస్తుంది అన్నట్లు. అంటే ఇప్పుడు కొన్ని చేసింది, ఇంకెక్కువ చేస్తా నేను.
ఇంకెక్కువ. ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా.
ఇప్పుడు ఆల్రెడీ ఓన్లీ ఒక ఢిల్లీ ప్రాంతంలోనే నేను లిక్కర్ స్కామ్ చేసిన, ఇప్పుడు దేశవ్యాప్తంగా చేస్తా అవసరం వస్తే, లేకపోతే ఇండియా లెవెల్లో ప్రపంచవ్యాప్తంగా చేస్తా అని అది అని అర్థం.
ప్రపంచవ్యాప్తంగా.
జగమొండి అంటే ఏంది? అదే కదా. అంటే జగమొండి అంటే ఇంకా నేను రెచ్చిపోతా, నేను ఇంకా స్కీములు చేస్తా, నేను ఇంకా స్కాములు చేస్తా అని అది అని అర్థం కదా.
ఇంకా రెచ్చిపోతే ఇట్లనే కంటిన్యూ.
అంటే ఎంత దారుణమైనటువంటి పరిస్థితులలో ఇవాళ తెలంగాణ సమాజం, తెలంగాణ ఆమె ఎన్నుకున్నటువంటి ఆ దుర్మార్గులు వాళ్ళు నిజంగా వాళ్ళను నాకు ఎందుకంటే చంపల మీద చంపల మీద కొట్టాలనేంత కోపం వచ్చేసింది నిన్న నాకు. అంటే ఎందుకంటే అసలు ఆమె నిజమైనటువంటి నికారసైనటువంటి మనిషి అయితే మీరు సపోర్ట్ చేయరు, నేను కాదన. వాస్తవానికి నికారస్కి లేదు కదా నీకు అయ్యా
అంటే మీకు ఎక్కడ డౌట్ వచ్చిందేమో లిక్కర్ స్కామ్లు ఉందని? ఇప్పుడు కోర్టు కూడా నిర్ధారించలేదు కదా,
100% నిర్ధారించకపోతే జైలు ఎందుకు పెడుతుంది?
అంటే ఎంక్వైరీ చేస్తారు. ఇప్పుడు వాళ్ళు ఎందుకు పెట్టారంటే వాళ్ళు ఎవరైతే జైల్లో ఉన్నారో వాళ్ళు ఈమె పేరు చెప్పారు అన్నట్టు, ఆమె సిఏ బుచ్చిబాబు
ఎంక్వైరీ అనేది ఇప్పుడు నేను ఒక్క మాట చెప్తా, మాస్టరు, ఒక్కటి. ఇప్పుడు నిప్పులేంది పొగొస్తుందా?
రాదు.
ఇది కూడా అలాంటిదే.
వీళ్ళ మనుషులే చెప్పిర్రు, కవిత చేసింది చేపించిందని వీళ్ళ మనుషులే చెప్పిర్రు.
అసలు ఎవరికి జైల్లో పెట్టినా ఖచ్చితంగా బెయిలు ఇయ్యవలసిందే. వాళ్ళు ఎంత దొంగలు లంగలు ఏమన్నా కానీ పూర్తి యావజ్జీవ కారాగార శిక్ష వేస్తే మాత్రమే, శిక్ష పడేదాకా ఇది ఖచ్చితంగా బెయిల్ ఇయ్యవలసిందే, బయటికి రావాల్సిందే.
అవును, మర్డర్ చేసినా సరే అంటే శిక్ష పడేదాకా.
వాళ్ళు ఆల్రెడీ కోర్టులు పోవాల్సిందే, సుప్రీంకోర్టు పోవాల్సిందే, హైకోర్టు పోవాల్సిందే, వాళ్ళు చేయవలసిందే చేయవలసిందే. అది అంతే. అది నిర్ధారణ డెఫినెట్గా అవుతుంది. అంటే ఒకవేళ
అంటే మీరు వార్త అంతా చూస్తున్నారు గత అంటే ఎక్కడ మీకు బాగా డౌట్ వచ్చింది సార్ అరెస్ట్ కాకన్నా ముందే?
100% చూస్తామన్నా. ఎందుకంటే ఎందుకు డౌట్ వచ్చిందంటే ఆమె ఆల్రెడీ నిజామాబాద్లో చేసినటువంటిది చూసి, అంటే మనకి ఇన్నాం కదా, ఇన్నాము చూసినాము, వాళ్ళతో అడిగినాం కూడా, అడిగితే ఏం చేస్తామయ్యా అని చెప్పేసి అన్నటువంటి సందర్భాలు ఉన్నాయి.
చూసి అవును. నాకు మొన్న కామారెడ్డికి వెళ్ళి కూడా ఒకళ్ళు చేసిర్రు ఫోన్, చాలా మంది చేసిర్రు.
చేస్తారు, చేస్తారు. అయితే ఇవి చేసింది.
చేసి అక్కడ కూడా అంతా వీళ్ళు వీళ్ళ భర్త ఇద్దరు కలిసి.
తర్వాత చాలామంది ఆమె దగ్గరికి పోతే ఏమంటదంటే, గిది సమస్య. ఇప్పుడు జ్యువెలర్ షాప్ ఉంది, ఒక జ్యువెలర్ షాప్, ఆమె ఒక ఆర్నమెంట్ ఏదో తీసుకొచ్చుకున్నది, ఏదో సంథింగ్.
అవును, కేఎస్టీ ట్యాక్స్ అన్నాడు అప్పట్లో, కవిత సర్వీస్ ట్యాక్సా?
అయితే ఇంటికి వచ్చి తీసుకోమన్నదంట. ఇది వాస్తవం, వాస్తవాన్ని వాస్తవంగా చెప్పాలి. వికేఆర్ వాయిస్ ఇదే నిజం చెప్తాడు.
కేఎస్టీయా?
అదే కళ్యాణ్ జ్యువెలర్స్ ఏదో ఉన్నది సంథింగ్ అది.
కవిత సర్వీస్ ఏదో మనకు తెలియదు, ఏదో జ్యువెలర్ అనుకో.
అయితే పోయింది, ఆర్నమెంట్ తీసుకుంది, ఇంటికి వచ్చి తీసుకోమన్నదంట. ఇంటికి వచ్చి తీసుకోమన్న తర్వాత వాళ్ళు ఇంటికి వస్తారు కదా జనరల్గా. ఇంటికి రాగానే ఏం అసలు ఇంటికి రమ్మనంగానే వస్తావు, ఏం ఏం ఇయ్యపో అన్నదంట. అంటే ఇవన్నీ మనము వింటున్నాం, వాస్తవానికి అవి వాస్తవాలు, రూమర్స్ కాదు, వాస్తవాలు.
అంటే రూమర్సే కదా.
రూమర్స్ ఎట్లా వస్తుంది, రూమర్స్ ఎట్లా పుడుతుంది చెప్పు?
అంతేనా?
ఇప్పుడు రూమర్స్ ఎట్లా పుడుతుంది చెప్పు?
ఇవి రేపు ఈమె సీఎం అవుతుందేమో అని ఓర్వలేక
ఎక్కడికి ఎలా పుడుతుంది? ఏ సీఎం అంట, సీఎం ఎక్కడికి అవుతుంది చెప్పు నాకు?
ఇప్పుడు కొందరు వి ప్రకాష్కి ఇట్లా అంటారు అన్న, ఇట్లా నెక్స్ట్ సీఎం ఈమెనే ఉండే ఛాన్సెస్ కూడా ఉంటుంది.
సీఎం అవుతుంది అంటారా? అంటే డిప్యూటీ సీఎం వి ప్రకాశం అనుకుంటా కదా, ఇప్పటిదాకా అయిండు. మొత్తం ఒక ఉద్యమ నేపథ్యం ఉన్నటువంటి ప్రకాష్, వి ప్రకాష్, ఆయన నోరిపితే అబద్ధమే, నోరిపితే అబద్ధం, నోరిపితే అబద్ధం.
అవును, ఎందుకు వీళ్ళకు అంతేనా? కవిత మంచిదట, కవిత పోరాట యోధురాలట, ఆమె అబద్ధం చెప్పదట కవిత.
మరి ఇవన్నీ ఏంటి? ఇవన్నీ ఇప్పుడు స్కాములు ఏంటి ఇవన్నీ?
కవిత ఓర్వలేకనే ఇవన్నీ బట్టగాల్చి మీద పడేస్తారు అంటున్నాడు.
మరి ఆహా పోనీ నీకు నాకెందుకు లేదు బంజారాహిల్స్లో ఇల్లు? మనం, నువ్వు ఉద్యమకారుడు, నేను ఉద్యమకారు, వాళ్ళు ఉద్యమకారులే, పోనీ అనుకుందాం.
అవును, ఇప్పుడు దాదాపు 100 నుంచి 200 కోట్ల మధ్యలో ఉంటుంది.
పోనీ ఆమె జాబ్ చేస్తుందా? పోనీ కవితక్క ఏమన్నా జాబ్ చేస్తున్నదా ఎక్కడన్నా అమెరికానో లేకుంటే వేరే కంట్రీలను జాబ్ చేస్తుంది?
ఏం జాబ్ లేదు. అంటే బ్యూటీ పార్లర్ ఇట్లా పెట్టింది కదా అప్పట్లో,
బ్యూటీ పార్లర్లో అంత అమౌంట్ వస్తుందా? కోట్ల రూపాయల అమౌంట్ వస్తుందా?
పెద్దదేమో మరి అలా పేరు.
ఒక 20 లక్షల వాచో 30 లక్షల వాచో మా ఆయన ఇచ్చిండని అన్నది, వాచ్ చూపెట్టుకుంటా.
అవును అవును
అది కూడా ఆమె ఏబిఎన్లో అన్నటువంటి మాటనే.
అవును.
మరి ఆ 30 లక్షల రూపాయలు బ్యూటీ పార్లర్ పెట్టుకుంటా వస్తుందా? రేపు పెట్టుకుందాం మనం ఇద్దరం బ్యూటీ పార్లర్, అంతే కదా. బ్యూటీ పార్లర్ పెట్టుకుంటే 30 లక్షలు వస్తుందంటే ఏమున్నది?
ఇప్పుడు బుర్జ్ ఖలీఫాలో కూడా ఫ్లాట్ అంటారు.
అరే 6000 పాటలకు సంగీతం చేసినోడికి ఇల్లు లేదు మాస్టరు. 6000 పాటలు అదే లేదని మరి అదేమి ఇల్లు నిన్న పోయింది?
కవిత కూడా నాకు సొంత ఇల్లు లేదన్నదిగా, అలా భర్తదేమో.
భర్త వేరు భార్య వేరు.
ఆ కొడుకుది వేరు, ఆ కోడలిది వేరు వేరుంటుందా?
ఇప్పుడు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ కూడా లేదన్నాడు, నాకు సొంత ఇల్లు లేదన్నాడు.
ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్ ఆయన కూడా వాళ్ళ దగ్గరకు పోయి అబద్ధాలు నేర్చుకున్నాడు ఇంతకుముందు.
ఆయన కూడా ఏమంటాడు, సుప్రీంకోర్టు మంచి ఇచ్చింది, ఇంకా ఎవరిని విడుదల చేయాలంటాడు కేజ్రీవాల్ అంటాడా?
<laughs> అంటే ఇప్పుడు యాక్చువల్లీ వాళ్ళు ఏమన్నా మళ్ళీ అధికారంలోకి వస్తే వీళ్ళకి ఒక ముగ్గురు నలుగురికి ఉప ముఖ్యమంత్రి ఇస్తారా అన్నట్లున్నారు. కాబట్టి ఇవన్నీ అబద్ధాలు ఆడుకుంటున్నారు. ఎందుకు అబద్ధాలు ఆడుకుంటా?
దాసోజు శ్రవణ్ అన్న కూడా అంటుండు కవిత నిప్పు.
దాసోజు శ్రవణ్ మాటలు ఎవరన్నా వింటారా? దాసోజు శ్రవణ్ అన్నది ఎవరన్నా మాటలు వింటారా మాస్టర్? నువ్వు ఒకసారి ఆలోచించు. దాసోజు శ్రవణ్ అందులో పోతాడు, ఇళ్ళకి తిడతాడు, ఇంట్లో పోతాడు, వాళ్ళకి తిడతాడు. నాకు కూడా మంచి క్లోజే శ్రావణ్ అన్న, నాకు మంచి క్లోజే, కానీ అబద్ధాల ఫ్రెండ్ ఆయన.
ఒకప్పుడు ఈయననే తిట్టాడు. అవును అంతేనా? నీకు ఉన్నోళ్ళు గత ఫ్రెండ్స్ అంతా అబద్ధాలు ఎక్కువ ఉన్నారు.
అబద్ధాల ఫ్రెండ్, నాకున్న ఫ్రెండ్లలో ఆ అబద్ధాల ఫ్రెండ్స్ అనమాట. చాలామంది ఉన్నారు అబద్ధాల ఫ్రెండ్స్. అంటే ఈడొక మాట మాట్లాడతారు, ఆడొక మాట మాట్లాడతారు. నిజంగా అబద్ధాల ఫ్రెండ్స్ మీ అందరికీ నమస్కారం తండ్రి.
మీరు ఏం మాట్లాడ సమాజం నాశనం.
మీరు ఏబట్టి తెలంగాణ సర్వనాశనం చేస్తున్నారు, సమాజం అంతా ఆగమాగం చేస్తున్నారు, పిల్లగాళ్ళకు ఉద్యోగాలు లేకుండా చేస్తున్నారు తండ్రి. మీ అబద్ధాల్ని మానుకోండి. కనీసము ఇప్పటికైనా మీరు ఆల్రెడీ ఒక ఏజ్ అయిపోయింది, ఒక ముసలితనం వచ్చేసింది మీకు. ముసలితనంలో అయినా నిజాయితీగా ఉండి కనీసము నిరుద్యోగులకు ఉద్యోగాలు వచ్చేటట్లు, మా బోటి కళాకారులకు ఏదన్నా సహకారం అయ్యేటట్లు, లేదా ఇంకా రకరకాలుగా ఉన్నటువంటి డిపార్ట్మెంట్లకు ఏదన్నా సహకారం అయ్యేటట్లు దయచేసి మీరు అబద్ధాలు ఆడకండి. మీకు ఇంకా 10 ఏళ్ళే 15 ఏళ్ళే ఉన్నది మీ జీవితం.
ఓకే
మీ 10-15 ఏళ్ళల్లా ఖచ్చితంగా అబద్ధాలని మానేయండి, మంచి నిజాయితీగా మాట్లాడండి అని నేను రిక్వెస్ట్ చేస్తున్నా వాళ్ళందరికీ కూడా, ఎన్నుకున్న వాళ్ళందరికీ.
రైట్ ఓకే.
వాళ్ళందరూ కూడా ఎట్లున్నారు?
సరే, ఇప్పుడు కవిత దగ్గరకు వద్దాం. వడ్డీతో సహా చెల్లిస్తా, పగ తీర్చుకుంటా, నన్ను అన్యాయంగా జైల్లో పెట్టిర్రు, వాళ్ళ అందరిని గుర్తుపెట్టుకుంటా, వడ్డీతో సహా చెల్లిస్తా అంటుంది. అంటే ఎవరిని అన్నట్టు, ఈడీనా సిబిఐనా?
అది కాదు, వడ్డీతో సహా చెల్లించడం కాదు, వడ్డీతో సహా దొబ్బేస్తా. అర్థమైందా?
ఈ 5 నెలలు పెట్టారు కాబట్టి
ఈ 5 నెలలు నన్ను జైల్లో పెట్టారు కదా తిహార్ జైల్లో.
ఈ 5 నెలలు జీరో ఇన్కమ్.
ఈ 5 నెలలు ఎంతైతే జీరో ఇన్కమ్ వచ్చిందో నేను ఈ 5 నెలల్లో ఖచ్చితంగా వడ్డీతో సహా దొబ్బేస్తా.
అవును, ఇట్లా ఉల్టా అయిందా?
ఉల్టా అది మీకు అసలు వాళ్ళ మర్మం అనేటటువంటిది మీకు తెలియదు మాస్టర్.
సరే, మర్మం లోపల ఒకటి వేరేది ఉండొచ్చు, బయటకు అంటే అసలు ఈమె అన్నది ఎవరిని అంటున్నా, ఒకటి ఈమె అన్నది కదా.
ఎస్, రెండు
సరే,
తెలంగాణ సమాజానికి ఏం చెప్తున్నదంటే, మీరు నన్ను అనవసరంగా జైలుకు పంపించిర్రు బిడ్డ, మీరు ఎంకరేజ్ చేస్తుంటేనే నేను జైలుకు పోయినా.
మేము అటు వస్తాం, నువ్వు ఇటు రా.
వాస్తవానికి మీరు ఎంకరేజ్ చేసుట్లనే నేను జైలుకు పోయినా, మీరు ఎంకరేజ్ చేసారు కాబట్టి వడ్డీతో సహా మీ దగ్గర నేను ఖచ్చితంగా వసూలు చేస్తా ఏదో ఒక రోజు.
సరే, సెటర్.
అంటే ఆమె రేపు ఆమె ఫీలింగ్ ఏంటంటే నేను 100% ముఖ్యమంత్రిని అవుతా. ఎందుకంటే మీకు విషయం తెలియదు, ఇది కూడా వాస్తవం. మీరు లోపల అంటే ఈ ఎవరైతే మన వీళ్ళు ఉంటారో, ఎవరు మన జాగృతులు లోపల ఒక రకమైనటువంటి యాక్షన్, బయట ఒక రకమైన యాక్షన్. ఎందుకోసం అంటే పాపము జాగృతి
ఎట్లా ఇది చూపించు.
అనేటటువంటిది బ్రహ్మాండమైనటువంటి డెవలప్ చేసి తెలంగాణ సమాజానికి ఒక ఏదన్నా ఒక అధ్యర్థం అనేటటువంటి కాన్సెప్ట్ ఉండే, దాన్ని కేటీఆర్ ఖతం చేసేసాడు. ఎందుకంటే ఈమె యాడ రాజకీయంగా ఎదుగుతుందో, ఈమె యాడ మళ్ళా అదవుతుందో అని చెప్పి ఆ జాగృతిని ఖతం చేసినటువంటి సందర్భాలు కేటీఆర్. నిన్న ఆయన ఫేస్లో చూస్తూ ఉంటే ఈమె ఇంకా నేను ముఖ్యమంత్రి అయ్యేదాకా జైల్లో ఉంటే బాగుండేది, అనవసరంగా ఈమె అనవసరంగా బయటకు వస్తున్నది, బ్రహ్మాండంగా జైల్లో ఉంటే నేను ముఖ్యమంత్రి అయిన తర్వాత బయటకు వస్తే ఆమె సావు ఆమె వస్తుంది అనేటువంటి ఫీలింగు ఆయన లోపల ఉన్నది.
అంతేనా? కానీ నేను సీఎం సీఎం అని అనుచరులు అంటారు, కవిత అనుచరులు.
అవును,
మరి కేటీఆర్ తిరిగి అనట్లేదు. మరి కేటీఆర్ అంటే హరీష్ రావు అంటే బాల్కా సుమన్ అంటే కౌశిక్ రెడ్డి అంటే అభిమానులు కవిత సీఎం అంటే
అదే నేను చెప్పేది ఏంటంటే ఆ ఫీలింగ్ అనమాట. వాళ్ళు కావాలని తీసుకొస్తా ఉన్నారు. ఎట్లా ఈమె సీఎం అనగానే ఆయనకు కేటీఆర్కు మండుతున్నది, అలిగి వెళ్ళిపోయి ఆటోలో పోయిండు.
అలిగి వెళ్తే వెళ్ళిపోతుండు. అవును
ఆటోలో అంటే మీరు ఒక 10 ఏళ్ళు రాచరిక పాలన చేసి 10 ఏళ్ళు అధికారంలో ఉండి అద్భుతంగా ఏసీలల్లో వండుకొని అద్భుతంగా సినిమా ఇండస్ట్రీని సర్వనాశనం చేసి ఏమేమో చేసి మీరు ఫామ్ హౌజులలో వండి అన్నీ చేసి ఇవాళ ఆటోలో పోయే పరిస్థితి ఎందుకు వచ్చింది చెప్పు?
అవును. మంచిగా వస్తారు.
ఆటోలో ఎందుకు పోతావు? ఆటోలో ఎందుకు పోయే పరిస్థితి ఉంది చెప్పు నాకు.
ఇప్పుడు సీఎం సీఎం అని అన్నప్పుడు మీరు మిగతా బాల్కా సుమన్, కౌశిక్ రెడ్డి, హరీష్ రావు వీళ్ళు ఎవరు కూడా అంటలేరు కదా, అనుచరులు అంటారు కారు చుట్టూ.
అదే అదే అనుచరులు అంటున్నారు. అంటే వాళ్ళకు ఒక డ్రీమ్లో ఉన్నారనమాట, ఒక కళలో ఉన్నారు, ఒక భ్రమలో ఉన్నారు, ఒక భ్రమలో ఉన్నారు కాబట్టి భ్రమలో ఉండని ఎంతకాలం ఉంటారు?
ఇప్పుడు వి ప్రకాష్ అన్న కూడా ఒకటి అంటుండు, జగన్ జైలుకు పోయిండు సీఎం అయ్యిండు, చంద్రబాబు నాయుడు జైలుకు పోయిండు మళ్ళీ సీఎం అయ్యిండు, రేవంత్ రెడ్డి జైలుకు పోయిండు మళ్ళీ సీఎం అయ్యిండు, ఇప్పుడు కవిత కూడా జైలుకు పోయింది, ఈమె కూడా అయ్యే అవకాశాలు ఉన్నాయి అంటుండు.
అసలే లేవు.
అంతేనా?
అంటే ఏ వాస్తు ప్రకారమైనా లేవు, 100% కాదు నాకు తెలిసి కాదు. ఎందుకంటే ఆ బ్రహ్మవాక్కు ఈ బాలవాక్కు ఒకటే. నేను గతంలో కూడా చెప్పిన, ఇప్పుడు కూడా చెప్తున్నా, ఆ బ్రహ్మవాక్కు ఈ బాలవాక్కు ఒకటే.
రైట్.
అంత ఈజీగా కాదు. వాళ్ళ మీద చాలా కష్టపడాలంటే వాళ్ళు ఎన్ని పాపాలు చేసినారో అన్ని పాపాలు కడుక్కోవాలి కదా.
ఈజీగా కాదంటే కష్టంతో అవుతుందా? ఆస్తులన్నీ వంచాలి.
పంచాలా అనేక మందికి మోసం చేసిర్రు. నాలాంటి వాళ్ళకి మోసం చేయలేదు. నాకు తండ్రి చేసే బిడ్డ చేసే, ఆయన పిలిచిండు, భోజనం పెట్టిండు, కథం చేసిండు, ఈమె పిలిచింది, నోరు మూసే.
అవును, ఆయన పిలిచిండు, భోజనం పెట్టిండు, నోరు మూసే 10 ఏళ్ళ తర్వాత
10 ఏళ్ళ తర్వాత అంటే ఇద్దరు కూడా మోసం చేసిర్రు, మోసగాళ్ళు.
నీకు మోసం చేసిర్రు.
అందుకోసమే 100% తలిగింది.
అంటే మీ ఉసురేమో నలిగిందంటరా కేసీఆర్ కవితకి ఇద్దరికి
ఇద్దరికి కాదు అందరికి తలిగింది, అందరికీ చుట్టుపక్కల ఉండేటోళ్ళందరికీ కూడా తలిగింది.
కాదా?
మీరు ఆల్రెడీ ఆధ్యాత్మికంగా ఉంటారు, మిమ్మల్ని చాలా మంది గురువుగా కొలుస్తారు.
ఉంటా. గురువు గారు వస్తారు, శిష్యులు ఉన్నారు, నాకు గురువు ఉన్నారు, కాబట్టి నాది నన్ను పిలిచి అబద్ధం ఎప్పుడైతే చెప్పిందో ఆమె కథం అనుకున్నాను నేను.
అప్పటి నుంచి తొందర తొందరగా అయిపోయిందా కథం?
తొందర తొందరగా అయింది. అవును, వాస్తవం ఇది నిజము, అబద్ధం కాదు.
సిబిఐ రావడం, ఈడీ రావడం, ఈడీ రావడం, సిబిఐ రావడం.
ఎందుకంటే నేను వేణుస్వామిని కాను, ఎందుకంటే వేణుస్వామి ఏదో మాట్లాడినట్టు కాదు. ఇది వాస్తవమైనటువంటి వ్యక్తిని నేను వాస్తవంగా మాట్లాడుతున్నాను. నికార్సైనటువంటి వ్యక్తిని, నికార్సైనటువంటి ఉద్యమకారుని, నికార్సైనటువంటి అందరికీ సేవ చేసినటువంటి వాడిని, పాటలు చేసినటువంటి వాడిని. వాళ్ళకి ఆ గురాత్మ కూడా లేదు. నేను కనిపించలేదా? 15 తెలంగాణ వచ్చిన తర్వాత 2015లో రాష్ట్ర వ్యాప్తంగా 4500 కిలోమీటర్లు భిక్షాటన చేస్తే కూడా కనిపించలేదా నీకు? కనిపించలేదా?
కనిపించాలి కదా.
కనిపించాలి కదా. అంటే అంత దారుణమైనటువంటి పరిస్థితి చేసిండ్రు కాబట్టి ఉసురు తలిగి, అందరి ఉసురు తలిగి ముల్లె కట్టుకొని ఇప్పుడు ఆల్రెడీ ముల్లె కట్టుకొని మోస్తున్నది. దాంట్లో కొంత ఇంత చిటికెనంత మాల జైల్లో, తిహార్ జైలుకు ఆల్రెడీ కొంచెం మాఫీ అయింది.
కొంచెం కొంచెం ఇంకా చాలా ఉందా?
ఇంకా చాలా ఉన్నది, 99.9.1% ఉన్నది.
ఈమెకు షామీర్పేటలో, శంకర్పల్లిలో కూడా ఫామ్ హౌస్లు ఉన్నాయట.
మరి అదంతా చాలా ఉన్నాయి, చాలా ఉన్నాయి, అవన్నీ తీయాలా.
అంటే బినామీల మీద వస్తారా?
ఇప్పుడు హైడ్రా వచ్చింది కదా, ఈ హైడ్రా ద్వారా ఖచ్చితంగా వెలికి తీయవలసినటువంటి అవసరం ఉన్నది. హైడ్రాలో ఏమేమి ఎక్కడెక్కడ ఎవరెవరు ఎన్ని పెట్టుకున్నారనేటటువంటిది చేయవలసింది ఉంది. ఖచ్చితంగా చేస్తే మాత్రము డెఫినెట్గా ఇప్పటికీ మీరు నమ్మరు మాస్టరు, ఎప్పుడైతే ఈమె తిహార్ జైలుకు పోయిందో ఈమె ఉన్న పేరంతా వీకింది కేసీఆర్. ఎంతో కొంత ఉండే గింతంత
మరి నిన్న హగ్ చేసుకుంటున్నాడు, ఈమె కాళ్ళు మొక్కుతుంది, చేతికి ముద్దు పెట్టుకుంటుంది.
అవన్నీ చేయాలిగా.
ఈరోజేమో
ఎందుకంటే మీడియాకు
తిట్టాలా కదా, ఇదేం పాప పని.
మీడియాకు లోపల తెచ్చుంటాడు, కానీ మీడియాకు మాత్రం అది ఫోర్స్ చేయకపోతే మళ్ళీ ఉన్నది ఉన్నది పోతుంది కదా, 1% కూడా పోతుంది కదా.
వాళ్ళ జంట వాళ్ళ అభిమానులను నమ్మించడానికా
ఇప్పటికే అంతా పోయింది, అంతా పోయింది, మళ్ళీ ఉన్నదంతా ఓలగొట్టుకోవడం ఎందుకు?
కాదన్నా? పిల్లి కళ్ళు మూసుకొని పాలు తాగి నన్ను ఎవరు చూస్తలేదు అనుకుంటే
ఒక్కటి మాస్టరు, మీరు వెంటది వెంట సమాచారాన్ని ప్రజలకు ఇస్తున్నారు రెగ్యులర్గా, అవునా కదా? వాళ్ళు పిచ్చోళ్ళు, వాస్తవం చెప్పాలంటే నంబర్ 1 పిచ్చోళ్ళు, ఒప్పేసుకుంటే అయిపోతుంది.
ఒప్పేసుకుంటే అయిపోతుంది కదా. ఈ ఊకే ముసుగులో కుదులాటైంది.
ఎందుకు అది? నంబర్ 1 పిచ్చోళ్ళు వాళ్ళు, వాళ్ళకి అసలు తెలివి లేదు, తెలివి ఉందని ఫీల్ అవుతున్నారు ఈ చుట్టుపక్కల ఉన్న వాళ్ళంతా.
ఇంకోటి, ప్రజలు తప్పు చేసినామంటే క్షమిస్తారు తెలుసా?
ఎస్, 100% క్షమిస్తారు, 100% క్షమిస్తారు.
అంటే ఇగో మేము ఇట్లా ఇట్లా అనుకున్నాం, ఇట్లా ఇట్లా అయింది, అసలు అది చేయకుంటే బాగుండేది, ఇక మేము మళ్ళీ ఒకసారి ఇట్లాంటి దందాలు చేయం, ఇట్లాంటి ఏలు పెట్టాం, మేము ఏదైనా ఉంటే మా నాన్నకు చెప్పినట్టు ఏదైనా ఫైల్స్ గిల్స్ సపోర్ట్ చేస్తామంటే ప్రజలు హర్షిస్తారు కదన్నా.
ఎస్, అయిపోయా. ఎస్ ఎస్ ఎస్, 100%. కాబట్టి వీళ్ళది
అంటే కేసీఆర్ బిడ్డను నేను తప్పే చేయనంటుంది, తెలంగాణ బిడ్డను తప్పే చేయనంటుంది.
మంచిదే కదా, తప్పు చేయకపోతే మంచిది కదా.
తప్పు చేయలేరు ఎవరు.
అందుకే నేను అంటున్నాను కడిగిన ముత్యం అంటే నేనేం చేసినా చెప్పాలా, నేనేం చేసిన కడిగిన ముత్యం విడుదల, సినిమా విడుదల.
<laughs> ఇదేదో స్వాతి ముత్యంలాగా
కడిగిన ముత్యం టైటిల్ ఎవరో నాకు మెసేజ్ పెట్టిర్రు, ఒక అతను పెట్టిండు, అబ్బా సినిమా టైటిల్ సూపర్ ఉంది అనబట్టే.
ఆయన ముత్యంను కడిగినా కడగకపోయినా ముత్యం ముత్యమే.
ఇప్పుడు ఆమె లోపలికి పోయిన తర్వాత అది ఆమె కడిగిన ముత్యమైందా, లేకుంటే ఊదిన ముత్యమైందా, తుడిచిన ముత్యమైందా?
కాదన్న, ముత్యం ఎక్కడున్నా ముత్యమే కదా.
ముత్యం తుడిచిన ముత్యమే, ఊదిన ముత్యమే. అది దుమ్ము పడితే ఉఫ్ అని ఊదినాం అనుకో ముత్యమే,
అసలు మట్టి అంటినా మట్టి అంటకపోయినా బురద అంటినా ముత్యం ముత్యమే.
ముత్యమే. అసలు ముత్యానికి మట్టి అంటదు, ఏమంటదు, వాస్తవానికి ముత్యమే కాదు.
మరి ఈమెకు అంటిందంటే ఈమె ముత్యమే కాదు, ఇంకా కచ్చంలో కడిగేదే కదా.
ఆ ముత్యంతో పాపం అది మంచి ముత్యాలంతా ఆడోళ్ళు మొగోళ్ళు అందరూ కూడా రింగులల్లా దీంట్లో ఆర్నమెంట్లలో ముత్యాల హారాలు వేసుకుంటారు, దాన్ని తీసేస్తున్నది, విలువ మొత్తం పోలగొట్టేసింది ఇక్కడ కంప్లీట్గా.
అవును, ముత్యాల హారం. అసలు ముత్యానికి ఉన్న విలువ కూడా పోయింది. ఇప్పుడు అందరూ ఇదే ట్రోల్ చేస్తారు.
ట్రోల్ చేస్తూ ఉంటారు. కడిగిన ముత్యం కాదు ఆమె, ఊదిన ముత్యం కాదు, ముత్యమే కాదు.
అసలు ముత్యమే కాదు, ఈమె ఒక లిక్కర్ స్కామ్లో లిక్కర్ రాని అంటారు.
రాణి అని చెప్పేసి పేరు వచ్చింది కదా, లిక్కర్ రాణి అని పెట్టిర్రు ఎవరో పేరు, మనమైతే పెట్టలేదు, మనకేం సంబంధం లేదు.
అవును, మనం పెట్టలే అది.
ఆమె లిక్కర్ రానా లేకుంటే ఏ రాణి అనేటటువంటిది ఆమె ఇష్టం, ఆమె ఏం చేస్తుందో చెయ్యని చూద్దాం.
అది
అసలు వాళ్లకు నాలాంటి వాడికే ఛాలెంజ్. నేను అసలు బతుకున్నంత కాలము వాళ్ళని మాత్రం వదిలే, ఎందుకంటే నేను
ఇప్పటికే సచ్చిన పాముని ఇంకెన్నిసార్లు చంపుతారన్న.
చాలా నష్టానికి గురైన. ఎందుకంటే నేను అటు ఆంధ్ర ప్రాంతానికి సంబంధించినటువంటి వాళ్ళతోని ఆ ఫ్రెండ్షిప్లో ఉన్న ఒక 50 సినిమాలు 100 సినిమాలు సంగీతం చేసేవాడిని వాస్తవానికి. ఇలా తెలంగాణ ఉద్యమానికి కనెక్ట్ అయిపోయి అబ్బా ఈయన చెప్పినటువంటి పనికి మాలిన మాటలన్నీ, పనికి మాలిన ముచ్చట్లు కేసీఆర్ చెప్పినటువంటి అవి విని మనం ఇన్స్పైర్ అయ్యి పాటలు చేసి ఉద్యమంలో తిరిగి జిల్లాలు జిల్లాలు తిరిగి అసలు ఎంత నష్టానికి గురైనామంటే, అందులో మళ్ళీ అక్కడ పనికి మాలిన వాళ్ళు అందరినీ కళాకారులను, దొంగల్ని, లంగల్ని మరి నీకు 50కి వచ్చింది.
ఇది ఆ 10 సంవత్సరాలు ఈ 10 సంవత్సరాలు అంటే 20 ఏళ్ళు అవుట్. 30 నుంచి ఇప్పుడు 50కి వచ్చింది కథ.
మొన్న ఇదొక మాట చెప్తా నీకు, భలే గమ్మత్తైన మాట ఇది. అది యాక్చువల్లీ ఏ గైనది ఎందుకు అని కూడా అనొచ్చు నువ్వు, కానీ గోరటి వెంకన్న ఉన్నాడు. గోరటి వెంకన్న మొన్న మందకృష్ణ మాదిగ పోరాటం చేసిన తర్వాత ABCD వర్గీకరణ అయింది. అంటే బీసీలకు ఎట్లయితే చెప్పింది అందరు కూడా ఏకీభవించారు, అంతా చేసారు.
సుప్రీంకోర్టు చెప్పిందా?
చేసిన తర్వాత ఈయన వ్యతిరేకించాడు. నేనేమనుకున్నా వాస్తవం చెప్పాలనా, నేను మహాకవిగా నేను ఫీల్ అయినా వాస్తవానికి ఆయన నేను మహాకవి అని అసలు యాక్చువల్లీ గోరటి వెంకన్న మహాకవిగానే నేను చూస్తా వాస్తవానికి. ఎన్ని మన ఇంటర్వ్యూలల్లో చిన్న చిన్న ఇప్పుడు కళాకారుడు అన్నప్పుడు ఒకసారి గుర్తుపెట్టుకో, ఒకళ్ళదొకళ్ళకు విమర్శ ప్రతి విమర్శ అనేది ఉంటుంది, అది కామన్గా కలుతూనే ఉంటారు.
వేరే.
నేను మొన్న ఒక కళాకారుడు ఆల్రెడీ ఇంతకుముందు ఒకసారి ఆల్రెడీ తిట్టిన ఆయనను నన్ను ఫోన్ చేసి పిలుచుకున్నాడు, మేమిద్దరం మాట్లాడినాం. అంటే కళాకారులం అన్న మనము అది మనం తిట్టుకుంటాము, కొట్టుకుంటాము, విమర్శించుకుంటాము, అన్నీ జరుగుతుంది. మళ్ళీ మనము ఆల్రెడీ ఒక కుటుంబం సంబంధించినటువంటిది.
ఒక కుటుంబం అంటారు కళ ఒకటి.
నేను మహాకవి అనుకున్నా కానీ ఆయన మాలకవి అనుకోలేదు. నువ్వు నమ్ము, ఎందుకంటే ఆయన అంత అంటే ఎందుకు ఉండాలి అంత మాల ఫీలింగ్, ఒక కులం ఫీలింగ్ ఎందుకు ఉండాలి?
కవికి అవసరం లేదంటారా?
ఇప్పుడు నేను ఒక కులమైనా నువ్వు ఒక కులమైనా ఒక కవికి కులం అనేది లేదు వాస్తవానికి. అసలు ఆయన జోలికే రావద్దు. అద్భుతమైన కవి వాస్తవానికి, ఎంత అద్భుతమైన పాటలు, నేనైతే చాలా అద్భుతమైన పాటలు చేసినా ఇది నిజం. పాట పాడేటి పిల్లలు ఊటా సెలిమెల్లో, ఆటలాడేటి పిల్లలు ఊటా సెలిమెల్లో, వాగులోని చేపాలోలే తిరుగుతున్నావో ఒడ్డు, ఎంత అద్భుతమైన పాట. సంతా మా ఊరి సంత, వారానికోసారి జోరుగా సాగేటి సంతా మా ఊరి సంత. సంత మీరు సంత చూసారు కదా, మనకు ఆ ఆర్మూరు సంత, ఆ సంత, ఈ సంత ఉంటుంది. ఆ సంతలో యాజ్ it is ఉన్నది ఉన్నట్లు అద్భుతంగా చెప్పినటువంటి కవి.
ఇది కూడా చెప్పిండు కదా, ఇద్దరం విడిపోతే
ఇద్దరం విడిపోతే భూమి బద్దలవుతుందా, ఇండియా పాకిస్తాన్ ఓలే ఇనుప కంచ పడుతుందా, రావచ్చు పోవచ్చు రొయ్యలమ్ముకోవచ్చు, మేం పద్యం పాడితే మీరు వన్సు మోరు కొట్టచ్చు. అంటే ఇంత మంచి కవి ఎందుకు ఆ కులం మీదకి వెళ్ళిపోవాలా? నాకు చాలా బాధేసింది, బాధేసి చెప్తున్నా వాస్తవానికి.
అంటే ఇప్పుడు వీళ్ళు ఇద్దరు వర్గీకరణ అవడాన్ని మీరు సమర్థిస్తారా?
ఏది ఖచ్చితంగా కావాలి, ఎందుకంటే చాలా వర్గీకరణ ఎందుకోసం అంటే ఇప్పుడు బీసీలల్లో వర్గీకరణ ఉంది, ఎస్సీలు ఎస్టీలల్లో కూడా వర్గీకరణ ఉంటే కొంతవరకు న్యాయం జరుగుతుంది.
ఎస్సీ వర్గ మరి ఈ అవును.
ఒక అంటే కొందరికి ఎట్లుంటుందంటే ఒక వర్గము బాగా చదువుకుంటుంది, ఒక వల్ల ఓబీసీలు ఉన్నారు, పేద రెడ్డిలు ఉన్నారు, వెలమలల్లో పేద వెలమలు ఉన్నారు, పేద వెలమలు, నేను బ్రాహ్మిన్స్లలో పేద బ్రాహ్మిన్స్లు ఉన్నారు.
ఓకే.
ఇది వాస్తవము. మీరు మొత్తం తెలంగాణ రాష్ట్రం అంతా తీసుకుంటే అసలు తిందామంటే తిండికి లేనటువంటి వ్యతిరేకించిండు దాన్ని.
మరి వెంకన్న వ్యతిరేకించిండు అంటారు
నాకు బాధ వేసింది అసలు. నేను ఒక వీడియో పెట్టాలనుకున్నా,
మరి ఇప్పుడు ఆయననే అన్నాడు కదా, ఇద్దరం విడిపోతే భూమి బద్దలవుతుంది అన్నాడు.
అన్నాడు ఆయనే అన్నాడు కదా, ఇద్దరం విడిపోతే భూమి బద్దలు, వీళ్ళు విడిపోతే ఏమవుతుంది?
అంటే వర్గీకరణ అయితే
వర్గీకరణ అయితే ఏం భూమి బద్దలు అవుతుందా?
అని చాలామంది ట్రోల్ చేసారు ఎస్సీ మాదిగ నుంచి,
ఇండియా అంతా ఆగమాగం అవుతుందా? ఇండియా పాకిస్తాన్ లెక్క ఇండియా అంతా, ఇండియా ఆంధ్రప్రదేశ్ తెలంగాణ అంతా ఆగమాగం అయిపోతుంది.
దీని మీద ట్రోల్ చేసారు వెంకన్నను.
చాలా ట్రోల్ చేసారు.
నువ్వు అప్పుడు అట్లా రాసినోడివి, అక్కడ విడిపోతే ప్రాబ్లం అన్నప్పుడు ఇక్కడ విడిపోతే ప్రాబ్లం వచ్చింది
మరి మరి ఇప్పుడు మళ్ళీ గల్లీ చిన్నది గరీబోళ్ళు. మళ్ళీ ఇంకా ఒక మాట అన్నాడు, మాదిగలకు తెలివి లేదన్నాడు. అసలు తెలివే ఉండదా?
అన్నాడా?
ఒక వీడియో చూసినా నేను, మాదిగలకు తెలివే లేదని. అట్లా అనకూడదు కదా. అట్లా ఒక కులాన్ని పట్టుకొని మాదిగలకు తెలివి లేదు సుత్తు కాదు.
టాలెంట్ ఎవరి సొత్తు కాదు.
ఎంత అద్భుతమైనటువంటి ఒక ఇళయరాజా ఒక పెద్ద మాస్టర్ అయిండు.
అవును.
ఒక దళిత జాతికి చెందినటువంటి ఒక మోచి సంబంధించినటువంటి ఒక ఇళయరాజా గారు అద్భుతమైనటువంటి సంగీత దర్శకుడు. ఆయన మించినటువంటి సంగీత దర్శకుడు లేడు.
నాకు ఇష్టమైనటువంటి సంగీత దర్శకుడు. నిజం చెప్తున్నా, ఇవన్నీ నిజాలు, అబద్ధాలు కావు, ఏదో కల్పించి చెప్పేటటువంటి మాటలు కావు.
ఇప్పుడు అందెశ్రీ అన్న పాటనే జయ జయ తెలంగాణ, ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర గీతంగా కూడా
రాష్ట్రగీతంగా చేసిర్రు కదా, చేసిండ్రు. అది మనం ఎన్నోసార్లు మాట్లాడుకుంటే మీ వాస్తవానికి టాలెంట్ ఉంటేనే అవుతుంది కదా.
మన టాలెంట్ ఉంటేనే కదా అయింది.
అది ఎందుకు ఉట్టిగా ఇప్పుడు టాలెంట్ లేనిది, ఇప్పుడు నాకు 6000 పాటలు టాలెంట్ లేకపోతే అవకాశం వచ్చిందా?
టాలెంట్ అనేది ఏ కులాన్ని సొత్తు కదంటారు.
ఎవరికి సొత్తు కాదు. నేను ఎవరిని అసలు? నేను ఒక పల్లెటూరులో ఒక చిన్న గ్రామంలో పుట్టినటువంటి వ్యక్తిని. నా తల్లిదండ్రులు సంగీతానికి సంబంధించినటువంటి వాళ్ళు కాదు, సాహిత్యానికి సంబంధించినటువంటి వాళ్ళు కాదు, నా అక్క చెల్లెళ్ళు, నా అన్నదమ్ములు ఎవరైనా ఇంత చదువుకున్నటువంటి వాళ్ళు కూడా కాదు. నేను ఒక్కరిని చదువుకున్నటువంటి వాడిని. నేను ఒక సంగీత దర్శకుడిగా 800 పైచిలుకు ఆల్బమ్స్, ఒక 6000 పాటలకు సంగీతం చేసినానంటే అంతే, ఒక టాలెంటే కదా.
రైట్.
ఇప్పుడు
మనం ఓకే, మీరు చెప్పింది నాకు అర్థమైంది. లాస్ట్ ఫైనల్గా ఇప్పుడు కవిత విషయంలో మరి తెలంగాణ మహిళలకు, తెలంగాణ యువతకి ఏం చెప్తారు?
నిజంగా మహిళా సోదరిమణులందరికీ కూడా, చెల్లెళ్ళు, అక్కలు వీళ్ళంతా కూడా కవిత బతుకమ్మ అనేటటువంటి టోటల్గా మీ మైండ్లోకి వెళ్ళి తీసేయండి, మర్చిపోండి దయచేసి. ఎందుకు మర్చిపోమంటున్నానంటే మీ భర్తలను, లేకుంటే మీ తండ్రులను, మీ తమ్ముళ్లను, మీ అన్నలను మందు దాగి ఆరోగ్యం పాడు చేసుకొని, కిడ్నీలు పాడు చేసుకొని, లివర్ పాడు చేసుకొని సావటాని కోసం ఒక లిక్కర్ను తయారు చేసేటటువంటి స్కామ్ చేసింది కాబట్టి అదే మెయిన్ బేసికల్. ఒక ఆడపిల్ల లిక్కర్ దందాలేంది నాకు అర్థం కాదు. ఆడపిల్ల
రైట్,
ఎంత దారుణం ఇది.
ఓకే.
కాబట్టి
ఇది చాలా అసలు అంటే వీళ్ళు నిన్న ర్యాలీ చేయడాన్ని ఎట్లా చూస్తారు? కాన్వాయ్, వేలాది కార్లు శంషాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి ఆమె ఇంటి దాకా కొన్ని కోట్ల రూపాయల ఖర్చు.
మరి వాస్తవానికి వాళ్ళు పెయిడ్ ఆర్టిస్ట్లా లేకపోతే ఖచ్చితంగా రాకపోతే మీకు ఏది పదవి ఉండదని హెచ్చరించారో తెలియదు. కానీ ఏదేమైనప్పటికీ అంత హంగామా, అంతే అంత హంగామా చేయవలసినటువంటి అవసరం అయితే నాకైతే లేదు.
చెప్తేనే కదా పోతారు, చెప్పకుండా అయితే ఎవరు పోరు అన్న. ఒలింపిక్ స్వర్ణం గెలిచిన వాళ్ళకు కూడా అంత లేదు, రజతం గెలిచిన వాళ్ళకు లేదు, కాంస్యం గెలిచిన వాళ్ళకు లేదు, వరల్డ్ కప్ గెలిచిన వాళ్ళకు లేదు క్రికెట్లో.
లేదు. మరి
ఇంత
వీళ్ళు ఏం చేసిండ్రని తెలంగాణ కోసము? సరే
సపరేట్ విమానంలో వచ్చిందంటే ఎన్ని డబ్బులు వచ్చినాయన్న?
మరి ఏమన్నట్లు దాని అర్థం?
ఒకప్పుడు సొంత ఇల్లు లేనామే, ఈమెను సొంత విమానంలో తెచ్చిర్రంటే వామ్మో.
మరి అంటే ఇదంతా కూడా ప్రజలు గమనిస్తూ ఉన్నారు. మీరు వెంటది వెంట కూడా వాస్తవానికి ప్రజలకు అందిస్తూ ఉన్నారు. ఆయన ఆమె వాళ్ళ కథ ఏంటి, వాళ్ళ కార్ఖానా ఏంటి అనేటటువంటిది అందిస్తూ ఉన్నారు.
రైట్, గమనిస్తారు అందరు జనాలు.
అందరూ గమనిస్తున్నారు. ఎందుకంటే ప్రతి ఒక్క ఇంట్లో స్మార్ట్ ఫోన్ ఉంది, ప్రతి ఒక్కరు చూసుకుంటున్నారు. ఇలా ఉత్తరప్రదేశ్కు సంబంధించింది ఒక మాట చెప్పిన, అది ఉత్తరప్రదేశ్లో ఒక అద్భుతమైనటువంటి
ఏం చెప్పారు?
ఒక స్కీమును, అంటే స్కీమ్ అంటే ఒకవేళ భారతదేశానికి సంబంధించినటువంటి ఏదైనా భారతదేశంలో ఉన్నటువంటి ఏదన్నా చెడు అంటే భారతదేశాన్ని డ్యామేజ్ చేసే విధంగా ఏదైనా పోస్టులు పెడితే వాళ్ళకు జీవిత ఖైదీ. ఒకవేళ గవర్నమెంట్కు సంబంధించినటువంటిది సోషల్ మీడియా, గవర్నమెంట్కు సంబంధించినటువంటి ఏదైతే స్కీములు, మంచి స్కీములు ఏదైతే ఉపయోగపడే మీరు ఆ మంచి పనులు ఏదైతే ఉందో ఆ స్కీముల్ని మీరు ఎప్పుడైతే ఎస్టాబ్లిష్ చేస్తారో డెఫినెట్గా మీరు 3 నుంచి 8 లక్షల వరకు సంపాదించుకునే అవకాశం ఉన్నది, మేము ఈ అవకాశం ఇస్తున్నామని చెప్పేసి క్యాబినెట్ నిర్ణయం చేసింది.
మంచి పనులా సీఎం కానీ ఏదైనా మంచి పనులు చేస్తే సోషల్ మీడియా
ఒకటి. ఇంకా ఏది అమ్మాయిల విషయంలో కొంచెము ఎక్స్పోజింగ్ కానీ వాళ్ళకి సంబంధించినటువంటి అసభ్యకరమైనటువంటి ఏదైతే అసభ్యకరమైనటువంటి వీడియోలు పెడితే మాత్రం వాళ్ళకు కూడా జీవిత ఖైదీ కఠిన శిక్ష వేయడానికి కూడా ప్రభుత్వం నిర్ణయించింది.
కఠిన శిక్షలు
భారతదేశ వ్యాప్తంగా గిన అది కానీ వస్తే ప్రతి మన రాష్ట్రంలో కూడా రావాలా, అన్ని రాష్ట్రాల్లో గిన వస్తే చాలా అద్భుతంగా ఉంటుంది.
అన్ని రాష్ట్రాలలో చేయాలి.
అలాంటిది ప్రభుత్వము ఏది సెంట్రల్ గవర్నమెంట్ ఖచ్చితంగా తీసుకోవాలా, చెయ్యాలని నేను రిక్వెస్ట్ కూడా చేస్తాను.
ఓకేనా, thank you so much అన్న ఇంతసేపు టైం ఇచ్చినందుకు.
Thank you very much. Thank you very much.
ఇదండి మన vishnu kishore అన్నతో సంచలన ఇంటర్వ్యూ. చాలా రోజుల తర్వాత ఒకప్పుడు kcr గారికి దగ్గర వ్యక్తి ఆయన డైనింగ్ టేబుల్ మీదకి వెళ్ళి భోజనం చేసిండు. అంటే kcr గారే పిలిపించుకొని అరే నేను ఇంత టాలెంట్ ఉన్నాడు అని చెప్పేసి టీ న్యూస్లో ఈయన ప్రోగ్రామ్ చేస్తున్నప్పుడు vishnu kishore నాకు ఫోన్ చేసి రావాలా విష్ణు గారు మీరు ఒకసారి అంటే ఈయన వెళ్ళడం, తర్వాత భోజనం చేయడం, తర్వాత మరి వాళ్ళ మధ్యలో అంటే అన్నను అంటే పక్కకు పెట్టడం, తర్వాత కవిత గారు కూడా పిలుచుకొని మీకు అన్యాయం జరిగింది అన్న అని చెప్పడం, తర్వాత పక్కకు పెట్టడం. అంటే vishnu kishore అన్న లాంటి వాళ్ళు అనేక మందికి వీళ్ళు మరి అన్యాయం చేసినట్టు అని కనబడుతుంది. మరి ముఖ్యంగా అన్నకైతే ఎక్కువ జరిగింది, ఎందుకంటే తెలంగాణ ఉద్యమంలో చాలా పెద్ద కాంట్రిబ్యూషను, అసలు వెలకట్టలేనిది. ఇన్ని పాటలకు మ్యూజిక్ ఇచ్చిన వ్యక్తి అసలు తెలంగాణ ఉద్యమంలో ఎవ్వరూ లేరు. మరి మీరు అందరు పాటలు విన్నారు కానీ అన్న vishnu kishore అన్న అనే విషయం చాలామందికి తెలియకపోవచ్చు. మనం అసెంబ్లీ ఎన్నికల ముందు కూడా చెప్పినాం, పలానా vishnu kishore అన్న పలానా రాజుగా ఊరి రాజుకు కానీ పుడితే ఒకటి సస్తే రెండు కానీ ఇట్లా అనేక పాటలకు అన్ననే మ్యూజిక్ చేసిండని మనం చెప్పడం జరిగింది.